అందరికీ నమస్కారం. Paadi Pantalu Channel వారు నిర్వహిస్తున్న పశు విజ్ఞాన బడి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు డాక్టర్ శ్రీపతి రేణుకాదేవి. నేను గుంటూరు జిల్లాలోని పెదపరిమి పశువైద్య పర్యవేక్షణ కేంద్రంలో పశువైద్య సహాయ శస్త్రచికిత్సకులుగా పనిచేస్తున్నాను. మనము పోయిన గత వీడియోలో పార్ట్ వన్లో కోళ్లకు వచ్చే వ్యాధుల గురించి చెప్పుకున్నాము. అందులో అవి ఆరు విధాలుగా మనము విభజించుకున్నాం. అందులో కూడాను బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ గురించి విపులంగా చర్చించుకున్నాం. ప్రస్తుతం మనం ఇప్పుడు రెండవ ముఖ్యమైన వైరస్ జబ్బులు, మూడవది శిలీంధ్రాల వల్ల వచ్చే వ్యాధులు అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, నాలుగవ భాగం వచ్చేసి పరాన్నజీవుల వల్ల వచ్చే వ్యాధులు అంటే బాహ్య పరాన్నజీవులు, అంతర్పరాన్నజీవులు. బాహ్య పరాన్నజీవులు అంటే కోళ్ల మీద పెరిగే పేలు లాంటివి, అంతర పరాన్నజీవులు అంటే కడుపులో ఉండే నులిపురుగులు మరియు బద్దె పురుగులు లాంటివి అన్నమాట. అంతేకాకుండా ఐదవది ఏకకణ జీవుల వల్ల వచ్చే వ్యాధులు అంటే ప్రోటోజోవన్ డిసీజెస్ ఐదవది. అలాగే ఆరవది పోషకాహార లోపాల వల్ల వచ్చే డిజార్డర్స్ అంటే విటమిన్స్ అండ్ మినరల్స్ డెఫిషియన్సీ డిజార్డర్స్గా పేర్కొనవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెండవ విభాగమైన వైరస్ జబ్బుల గురించి చర్చించుకుందాం. ఇక వైరస్ జబ్బులకు వచ్చినట్లయితే ఇక్కడ వైరస్ జబ్బు దీన్ని ఏవియన్ కరోనా వైరస్ అనేది దీనికి కారణం. ఇది కూడా కలుషితమైన నీరు మరియు ఆహారం ద్వారా వ్యాపిస్తూ ఉంటుంది. ఒక షెడ్ నుంచి ఇంకో షెడ్కి కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీనికి కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గర్భకోశ రుగ్మతలు కూడా ఉంటాయి. తోలుగుడ్లు కూడా పెడుతుంటాయి. ఆకారం లేని షేప్లెస్ ఎగ్స్, తోలుగుడ్లు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటే దీన్ని మనము ఇన్ఫెక్షస్ బ్రాంకైటిస్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వీటికి కూడా మనము టియోమోలిన్ లాంటి డ్రగ్స్, సిఫలెక్సిన్స్, రకరకాల డ్రగ్స్ ఇప్పుడు మనకు వస్తున్నాయి కాబట్టి వాటిని కూడా వాటర్లో కానీ అంటే దాణాలో కానీ లేదా నీటిలో కానీ మనం వాడుతూ ఉంటాం. అంతేకాకుండా పారామిక్సో వైరస్ అనేది కొక్కెర తెగులు కలుగజేస్తుందన్నమాట. దీన్ని మనం రానికెట్ డిసీజ్, ఇది అతి ముఖ్యమైన వ్యాధిగా కోళ్ల ఫారాల్లో కూడా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. రానికెట్ డిసీజ్ లేదా న్యూకాజిల్ డిసీజ్, ఇది కూడా కలుషితమైన నీరు, ఆహారము, గాలి ద్వారా కూడా ఇది వ్యాపిస్తూ ఉంటుంది. ఇది అతి భయంకరమైన వ్యాధి మరియు ప్రమాదకరమైన వ్యాధి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇందులో కూడా టార్టికోలిస్ అంటే ఏంటంటే మెడ అనేది వంకర తిరిగిపోయి ఉంటుంది, శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. గురక మరియు తుమ్ములు కూడా వస్తుంటాయి. విరోచనాల వల్ల కూడా ఏంటంటే ఇవి గుంపులు గుంపులుగా ఎక్కువగా మరణిస్తూ ఉండి నీరసించిపోయిన గుంపులు గుంపులు కూడా చనిపోతాయి అన్నమాట. కాబట్టి రకరకాల యాంటీబయాటిక్స్ ఇప్పుడు మనకు టాక్సిన్ డి అని, సెఫిక్సిమ్స్ అని, సిఫలోస్పోరిన్స్ రకరకాలవి కూడా వీటికి మనం వాడుతుంటాం. అంతేకాకుండా ముఖ్యంగా కొక్కెర తెగులు, మ్యారక్స్ డిసీజ్ ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉండే విధంగా మనం దాణాలో, కోళ్ల దాణాలో చూసుకోవాలి. అంతేకాకుండా విటమిన్స్, మినరల్స్ కూడా వీటితో వాడుతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు కోళ్ల ఫారాల్లో వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఇట్లాంటి జబ్బుల్ని అరికట్టడానికి ఎథ్నో వెటర్నరీ ప్రాక్టీసెస్ లాంటివి అంటే ఏంటంటే న్యాచురల్గా ఉండేవి ఉసిరికాయలు కానీ ఐదు కేజీలు అంటే ఒక టన్నుకి ఐదు కేజీలు చొప్పున దంచి ఫీడ్ మిక్సింగ్ యూనిట్లో కలపడం కానీ, ఉసిరికాయలు లాంటివి, నెక్స్ట్ పసుపు మరియు వెల్లుల్లిపాయలు, పెద్దల్లిపాయి, నీరుల్లిపాయి, అల్లము ఇటువంటి వాటిని కూడా ఫీడ్ మిక్సింగ్ యూనిట్లో దంచేసేసి కలిపేస్తారు. ఎందుకంటే న్యాచురల్గానే రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా ఇవి మరియు వ్యాధిని అరికట్టడానికి కూడా ఉపయోగపడతాయి. ఆ తర్వాత చూసినట్లయితే ఇన్ఫెక్షియస్ లారింజోట్రాకెటిస్ అంటే హెర్పిస్ వైరస్ దీనికి కారణం అన్నమాట. ఈ వ్యాధి పెద్ద కోళ్లలో ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం. ఈ వ్యాధికి లక్షణాలు చూసినట్లయితే రక్తంతో కూడిన దగ్గు వస్తుంది. అంతేకాకుండా ఆయాసంతో కూడా కూడిన శ్వాస మరియు గురక కూడా వస్తుందన్నమాట. గురకొచ్చి గుడ్ల దిగుబడి కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. వీటిల్లో కూడా రకరకాల యాంటీబయాటిక్స్ ఇప్పుడు మనకి నియోమైసిన్ అని, నెక్స్ట్ అంతేకాకుండా సెఫలోస్పోరిన్స్, టాక్సిన్ డి లాంటివి కూడా, టియోమోలిన్ రకరకాల మందులు వాడవచ్చు. అంతేకాకుండా రోగనిరోధక శక్తి పెంచడానికి మనం ఏంటంటే రకరకాల ఇమ్యూనో బూస్టర్స్ కూడా వాడుతున్నాం ఈ మధ్యకాలంలో. తర్వాత బర్డ్ ఫ్లూ, ఇది మనకి ఎప్పుడు వింటూ ఉంటాం వార్తల్లో, ఇది ఎంతో ముఖ్యమైనది. ఈ వ్యాధి గుర్తించే లోపే పక్షులన్నీ చచ్చిపోతాయి అన్నమాట. అందుకని ఈ బర్డ్ ఫ్లూ గురించి మనము చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఇది ఆర్థోమిక్సో వైరస్ అనే సూక్ష్మజీవి వల్ల వస్తుంది. కాబట్టి దీన్ని గాలి ద్వారా కూడా ఇది వ్యాపిస్తుంటుంది. వస్తే కనుక ఇది ఒకవేళ బర్డ్ ఫ్లూ కనుక ఏమాత్రం వచ్చినా మనకి మందలు మందలుగా గుంపులు గుంపులుగా చనిపోతాయి అన్నమాట. ఈ కూంబు వాటిల్స్ పైన రక్తపు మచ్చలు, కాళ్లపైన కూడా రక్తపు మచ్చలు, తుమ్మడము, దగ్గటము, నెక్స్ట్ ఇటువంటి పెరుగుదల కూడా ఆగిపోవడము, ఇటువంటివన్నీ కూడా లక్షణాలు మనం గమనిస్తూ ఉంటాము. కాళ్లపై కూడా రక్తపు మచ్చలు, కూంబు వాటిల్స్పై రక్తపు మచ్చలు అనేది దీని ప్రత్యేక లక్షణాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇది కూడా చాలా జాగ్రత్తగా మనము వీటికి కూడా ఎంతో ఇదిగా ఉండి వెల్లుల్లిపాయలు ఇలాంటివి కూడా ఫీడ్ మిక్సింగ్ యూనిట్లో బర్డ్ ఫ్లూ సమయంలో కూడా పసుపు, వెల్లుల్లిపాయలు కూడా చాలామంది కలుపుతూ ఉంటారు. ఆ తర్వాత మారెక్స్ డిసీజ్ గురించి చెప్పుకోవాలంటే ఇది హెర్పిస్ వైరస్ వల్ల కలుగుతుంది. ముఖ్యంగా ఈ వైరస్ ఏం చేస్తుందంటే వన్స్ శరీరంలో ప్రవేశించాక పక్షికి పక్షవాతాన్ని కలుగజేస్తుంది. అందుకని పక్షుల కాళ్ళు ఎలా పెడతాయి అంటే ఒక కాలు ముందుకి ఇంకో కాలు వెనక్కి అవి పెడుతుంటాయి అన్నమాట. అంతేకాకుండా గుడ్ల దిగుబడి కూడా తగ్గిపోతుంది. ఈ పక్షవాతం కారణంగా అయ్యి నడవలేక కుంటడము లేదా ఒకే చోట మూలన పడిపోయి ఉండడం కూడా మనం గమనిస్తుంటాం. వీటికి కూడా రకరకాల అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఏ వైరస్ జబ్బులకు కూడా ఈ యాంటీబయాటిక్స్ అనేవి పనిచేయవు. కానీ మనం ఎందుకు యాంటీబయాటిక్స్ వాడతామంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వీటికి ప్ర ప్రబలకుండా మనము యాంటీబయాటిక్స్ అనేవి వాడుతుంటాం. వైరస్ జబ్బుల్లో కూడాను యాంటీబయాటిక్స్ రకరకాలవి సెఫలోస్పోరిన్స్ కానీ నియోమైసిన్స్ ఏదో ఒకటి ఓటీసీలు, సిటీసీలు అలాంటివి కూడా మనం వాడుతూ ఉంటాం. ఆ తర్వాత చూస్తే కోళ్ల మసూచి, ఇది పాక్స్ వైరస్ వల్ల కలుగుతుంది. దీంట్లో కూడా తల మీద పొక్కులు, నెక్స్ట్ కూంబు వాటిల్స్ మీద పొక్కులు, నోటి లోపల పొక్కులు, రకరకాలుగా పొక్కులు పొక్కులుగా ఉంటుందన్నమాట ఇది మసూచి కాబట్టి. అంతేకాకుండా నీరు ఆహారం ద్వారానే ఇది కూడా వ్యాప్తి చెందుతుంది.
ఇది కూడా దోమల ద్వారా కూడా ఇది వ్యాప్తి చెందుతుంది అంటుంటారు. దీనికి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా చెప్పాలంటే మనకి వాస్తవానికి ఈ ఫౌల్ పాక్స్ అంటాం దీన్ని. ఈ fowl pox vaccine, Ranikhet disease vaccine government వారు పెరటి కోళ్ళకి లేదా నాటుకోళ్ళకి ఉచితంగా మనకు అందజేస్తూ ఉంటారు. గ్రామాల్లో మనము మనకి పశువైద్య సిబ్బంది కూడా కోళ్ళలో చిన్న పిల్లలకైతే కనుక రానికెట్ డిసీజ్ ఆర్డిఎఫ్, అదే పెద్ద కోళ్ళలో అయితే ఆర్డికే వ్యాక్సిన్ని మనము వేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఫౌల్ పాక్స్ కూడా వింగ్ వెబ్ మెథడ్ ద్వారా మనం పెరటి కోళ్లకు, నాటుకోళ్లకు గవర్నమెంట్ వారు అందజేస్తూ ఉంటారు. ఇక్కడ చూసినట్లయితే ఇన్ఫెక్షువస్ బర్సల్ డిసీజ్ ఐబిడి అంటాం. ఇది ఐబిడి వైరస్ లేదా బిర్నా వైరస్ కారణంగా ప్రబలుతుంది. ఇది కూడా నీరు లేదా ఆహారం కోళ్ల రెట్టల వల్ల కూడా వ్యాపిస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు చూసినట్లయితే నీళ్లతో కూడిన విరోచనాలు, గుంపులు గుంపులుగా ఉండడం, నిరుత్సాహంగా ఉండడం, అంటే ఏంటంటే నిస్సత్తువగా ఉంటాయి అన్నమాట. వన్స్ ఇది వచ్చిందంటే కనుక ఒకసారి అవి ఒకచోట గుమికూడినట్టుగా నిరుత్సాహంగా, నిస్సత్తువగా, ఆకలి మందగించిపోయి పక్షులు ముడుచుకుపోయినట్టుగా ఉంటాయి. వీటికి కూడా మనం ఏంటంటే ఇప్పుడు గంబోనిల్ లాంటి రకరకాల డ్రగ్స్ వస్తున్నాయి కాబట్టి అటువంటివి కూడా వాడుతూ ఉంటుంటాం. యాంటీబయాటిక్స్ అవి వాడుతూ ఉంటాం. ఆస్పర్జిల్లోసిస్ ఇది చూసినట్లయితే ఇది ఫంగస్ డిసీజ్ అన్నమాట. ఈ ఆస్పర్జిల్లోసిస్ ఇక ఫంగస్ డిసీజుల్లో అతి ముఖ్యమైనది ఇది. ఇది ఎందువల్ల వస్తుందంటే కలుషితమైన నీరు, ఆహారం ద్వారా వస్తుంది. అంతేకాకుండా బూజు పట్టిన కోళ్ల మేత, అంటే దాణాకి కనుక బూజు పట్టింది అనుకోండి, ఈ ఆస్పర్జిల్లోసిస్ వస్తుందన్నమాట. ఈ శిలీంధ్రం అన్నమాట ఇది. కాబట్టి ఇది చిన్నపిల్లల్లో ఎక్కువ ప్రభావాన్ని కూడా చూపిస్తుంది. వీటిలో ఏంటంటే ఆయాస పడుతున్నట్టుగా కోడి పిల్లలు ఉండి చనిపోవడము, వేగంగా శ్వాస తీసుకుంటూ ఉండడము, నెక్స్ట్ నీరసించిపోవటము, ఆకలి మందగించటము, ఇలా దప్పిక కూడా, వీటికి దాహం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ వ్యాధి వస్తే. అందుకని మనం ఏం చేయాలంటే బూజు పట్టిన దానా కాకుండా కొంచెం తేమ లేకుండా చక్కటి దానాని మనం కోళ్ళకి అందజేయాలన్నమాట. అంతేకాకుండా తర్వాత కాక్సిడియోసిస్, ఇక ప్రోటోజోవల్ డిసీజ్కి ఏకకణ జీవి ఐమీరియా టెనల్లా అనే దానివల్ల ఈ వ్యాధి ప్రబలుతుంది. ఇది కూడా కలుషితమైన నీరు, ఆహారం వల్ల కూడా వస్తుంది. ఈ వ్యాధి ప్రభావం పిల్లల్లో కూడా ఎక్కువగా ఉంటుంది. రక్తపు విరోచనాలు, ఈకలు నిక్కర పొడుచుకున్నట్టుగా ఉంటాయన్నమాట. రఫుల్డ్ ఫెదర్స్ అంటాం మనం. అంతేకాకుండా ఏంటంటే కోళ్ళు నీరసించిపోతాయి. కోళ్ళు నీరసించిపోయినట్లుగా ఉండి వ్యాధిగ్రస్తమైన కోళ్ళు ముడుచుకుపోయి ఉండి ఆగలి మందగించిపోయి ఇవి గుడ్ల దిగుబడి కూడా తగ్గుతుంది. వీటికి యాంటీ కాక్సిడియల్స్ రకరకాల డ్రగ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనకి కాక్సిడియల్ స్టాట్స్ లేదా యాంటీ కాక్సిడియల్ డ్రగ్స్ అంటాము. వాటిని నారాసిన్ అని, సాలినోమైసిన్ అని మనము రకరకాల డ్రగ్స్ కూడాను వాడుతున్నాము. ఇక్కడ ఎర్రటి తవిటి పురుగు ఇది చూసినట్లయితే ఏంటంటే రెడ్ మైట్స్ అంటాము. అంటే ఇది బాహ్య పరాన్నజీవి అనమాట. ఈ మైట్స్ వచ్చేసేసి డెర్మానిసస్ గ్యాలినే అనేది రక్తాన్ని పీలుస్తూ ఉంటుంది. కోళ్ళ నుంచి రక్తాన్ని పీలుస్తూ ఇవి బ్రతుకుతూ ఉంటాయి అనమాట. అందువల్ల కోళ్ళకి ఏం జరుగుతుందంటే చికాగ్గా ఉండడము, నిద్రలేమిగా ఉండడము, నెక్స్ట్ రక్తహీనత, నెక్స్ట్ అటువంటివి కూడా మనం చూస్తుంటాం. ఎక్కువ ఆహారం కూడా తీసుకోలేకపోతూ ఉంటుంది కోడి. కూంబు పైన వాటికి ఏంటంటే చికాకు వల్ల కూడా ఆహారం తీసుకోలేకపోతూ ఉంటుంది. కూంబు పైన అవి ఈ మైట్స్ని కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ రక్తపు చుక్కల్లాగా ఇవి కనిపిస్తూ ఉంటాయి మనకి గుడ్ల మీద కూడా. ఇవి కనుక ఈ ఉంటే మనకి రక్తపు చుక్కలు గుడ్ల మీద, గుడ్ల దిగుబడి తగ్గిపోయి బరువు తగ్గిపోయిన గుడ్లు కూడా మనము గమనిస్తూ ఉంటాం. కోళ్ల ఫారాల్లో కూడా చూడొచ్చు, లేదా బయట పెరటి కోళ్ళలో కూడా ఇవి చూస్తూ ఉంటాం. వీటికి ఏం చేయాలంటే మనము మనకి ఫోమైట్స్ అంటే చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలలో కూడా కీటకనాశిని మందుల్ని పిచికారీ చేస్తూ కోళ్ల మీద కూడా చుట్టుపక్కల పాత్రల మీద కూడా ఈ కీటకనాశిని మందుల్ని పిచికారీ చేయాలి. ఆ తర్వాత చూసినట్లయితే అంతరపరాన్న జీవులు అంటే పారాసైట్స్కి వచ్చినట్లయితే ఆస్కారిడ్స్ అంటే నులిపురుగులు, క్యాపిలేరియా అంటే hair worms, next Heterakis caecal worms మరియు రెలటీనియా అంటే బద్దె పురుగులు, ఇలాంటివి కూడా వీటిలో మనము కోళ్లలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. వీటి కారణంగా ఏం జరుగుతుందంటే ఇవి రక్తహీనత, చికాకు, నిద్రలేమి అలా ఉంటుందన్నమాట. అలాంటి లక్షణాలను కూడా మనం చూస్తుంటాం. ఎక్కువగా ఆహారము తీసుకుంటూ ఉంటాయి కోళ్ళు, కానీ బలహీనంగానే కనిపిస్తుంటాయి ఎంత తిన్నా సరే. గుడ్ల దిగుబడి, గుడ్ల బరువు కూడా తగ్గిపోతూ ఉంటుంది. లేత పసుపు వర్ణంలో ఉండే గుడ్డు సొన కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఇలా వీటికి యాంటీ హెల్మింథిక్స్ మనము ఇవ్వాలన్నమాట. అంటే వాటికి నీటిలో కానీ లేదా కోళ్ల దాణాలో కానీ ఆల్బెండజోళ్ళు, మెబెండజోళ్ళు, ఫెన్బెండజోల్ లాంటివి తగు మోతాదులో ఈ యాంటీ హెల్మింథిక్ డ్రగ్స్ ఇచ్చినట్లయితే కనుక ఈ అంతర్పరాన్న జీవుల్ని కూడా మనము నివారించవచ్చు. ఆ తర్వాత చూసినట్లయితే విటమిన్స్, మినరల్స్ లోపాల వల్ల కలిగే వ్యాధులు అనమాట. వీటికి మనం ఏం చేయాలంటే బి కాంప్లెక్స్, విటమిన్ సప్లిమెంట్స్ కనుక మనం సరిగా ఇచ్చినట్లయితే సరిపోతుంది. అంతేకాకుండా రికెట్స్ అనమాట. విటమిన్ డి, కాల్షియం లోపాల వల్ల ఈ రికెట్స్ అనేది వస్తుంది. వీటిని రబ్బర్ కాళ్ళు అంటాం. అంటే మెత్తగా పడిపోయేసి ఆ కాళ్ళు కూడా నడవలేకుండా ముక్కు ముక్కు కాళ్ళు అన్నీ కూడా మెత్తబడిపోయినట్లుగా ఉంటాయి. ఈ గుడ్ల దిగుబడిలో కూడా క్షీణత అనేది మనం చూస్తాం. దీనికి మనము విటమిన్ డి, కాల్షియం ఇచ్చినట్లయితే ఇవి కరెక్ట్గా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మనకు చికిత్స కన్నా నివారణ మేలు అనే సూత్రం మనకు బాగా తెలుసు. దాన్ని అనుసరించి మనం ఏం చేయాలంటే ఈ కోళ్లకు టీకా షెడ్యూల్స్, రకరకాల టీకా షెడ్యూల్స్ ఇప్పుడు మనకు రకరకాల డాక్టర్స్, రకరకాల పశు వైద్యులు మనకి చెప్తూ ఉన్నారనమాట. వాటిల్లో కూడా బెస్ట్గా మనము జీరో ఎయిత్ డే అంటే మనం పక్షి పిల్లని తీసుకున్న రోజు నుంచే మ్యారెక్స్ డిసీజ్ వేసుకొని రెండో రోజు నుంచి ఇంకా ఒకటో రోజు నుంచే స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. సున్నా రోజు మ్యారెక్స్ డిసీజ్ ఫస్ట్ రోజు వచ్చేసి, తర్వాత ఐబీ ఇన్ఫెక్షువస్ బ్రాంకైటిస్, ఆరు నుంచి ఏడో రోజు వచ్చేసి ఐబిడి వ్యాక్సిన్, ఆ తర్వాత పదో రోజు డీపికింగ్ చేయటము, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, పదో రోజు కూడా డీపికింగ్ చేస్తుంటాం. పద్నాలుగో రోజు మరలా ఐబిడి ఎన్డి వ్యాక్సిన్ ఇస్తామన్నమాట. అలాగే పదహారు పద్దెనిమిదవ రోజు మ్యారెక్స్ డిసీజ్ వ్యాక్సిన్ ఇస్తాం. ఇరవై ఒకటవ రోజు ఇన్ఫెక్షువస్ బ్రాంకైటిస్ మరలా ఇస్తాం ఐబీ వ్యాక్సిన్. ఆ తర్వాత ఇరవై ఎనిమిది నుంచి ముప్పైవ రోజు లసోటా వ్యాక్సిన్ ఇస్తాము. ఆ తర్వాత ఏడవ వారము లసోటా బూస్టర్ ఇస్తాం. ఎనిమిదవ వారము ఫౌల్ పాక్స్ వ్యాక్సిన్ ఇస్తాం. తొమ్మిదవ వారము నులిపురుగులు కూడా మందు, నులిపురుగుల నివారణకు కూడా మందు ఇస్తాం. ఆ తర్వాత పదమూడవ వారము కొరైజా లేదా కోడి కలరాకి వ్యాక్సిన్ మనం ఇస్తాం. ఆ తర్వాత పద్నాలుగో వారము ఐబీ వ్యాక్సిన్ ఇస్తాం. పదిహేనవ వారము ఫౌల్ పాక్స్ వ్యాక్సిన్ మరలా వింగ్ వెబ్ మెథడ్ ద్వారా ఇస్తాం. ఆ తర్వాత పదిహేడవ వారం కూడా కొన్ని కొన్నిసార్లు డీబిగింగ్ చేస్తుంటాం. పద్దెనిమిదవ వారం వచ్చేసేసి కొరైజా లేదా కలరా బూస్టర్ వ్యాక్సిన్ కూడా ఇస్తుంటాం. ఆ తర్వాత ఇరవై ఒకటవ వారము రక్త పరీక్షలు చేస్తుంటాం. ఇరవైవ వారం కూడా ఐబీ కిల్డ్ వ్యాక్సిన్ కూడా ఇవ్వవచ్చు. ఆ తర్వాత ఇరవై మూడవ వారం వచ్చేసి రెండవసారి రక్త పరీక్ష చేయించుకోవచ్చు, చేపించవచ్చు. ఇరవై మూడవ వారం చూస్తే మరలా నులిపురుగుల నివారణ మందులు ఇచ్చి ఇరవై మూడవ వారము చివరగా ఎన్డి ప్లస్ ఐబిడి వ్యాక్సిన్లు కూడా మనము ఇంట్రామస్కులర్గా ఇవ్వవచ్చు. కొన్ని కొన్నిసార్లు డాక్టర్స్ పశువైద్యులు వారి అంటే వారి చాయిస్ని బట్టి కూడా కొన్ని కొన్ని మారుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా అసలు రాకుండా మనము చాలా జాగ్రత్తగా ఇలా వేసుకున్నట్లయితే చాలా వరకు వ్యాధులు అనేది రాకుండానే అరికట్టవచ్చు. అలాగే కొంతమంది ఏంటంటే అవసరానికి మేరకు ఎంతైతే తగిన మోతాదులో యాంటీబయాటిక్స్, గ్రోత్ ప్రమోటర్స్ కూడా కొన్ని కొన్నిసార్లు పౌల్ట్రీ ఫారాల్లో ఇస్తూ ఉంటారు. ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ కూడా తప్పనిసరిగా హెల్తీ గట్ మైక్రోబ్స్ని పెంచడానికి మనం ఇస్తూ ఉంటాం. అంతేకాకుండా గట్ ఎసిడిఫైయర్స్ కూడా వాటికి ఇస్తూ ఉంటాం అన్నమాట. దీనివల్ల ఏంటంటే వాటికి కోళ్ళకి బాగా రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది, అరుగుదల పెరుగుదల పెరిగి చక్కగా చాలా వరకు జబ్బులు రాకుండానే అరికడతాం. అంతేకాకుండా ఐనోఫోర్స్, నరాజిన్, సాలినోమైసిన్, మొనెన్సిన్ లాంటివి కూడా ఫీడ్లో దాణాలోని కలుపుతూ ఉంటారు. ఇమ్యూనో సప్రెషన్ కలగకుండా అంటే రోగనిరోధక శక్తి తగ్గిపోకుండా ఇమ్యూనో బూస్టర్స్, ఇమ్యూనో మాడ్యులేటర్స్ అంటారనమాట. అలాంటివి హెర్బల్ ఎక్స్ట్రాక్ట్స్తో తయారు చేసిన టానిక్స్ ఇప్పుడు మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. వాటిల్లో Pueraria mirifica, aloe vera, Withania somniferum, ashwagandha, ఇటువంటి శతావరి ఇటువంటివన్నీ కూడా కలిపి హెర్బల్ ఎక్స్ట్రాక్ట్స్తో కలిపి వాళ్ళు మనకి అందజేస్తున్నారు. కాబట్టి ఇవి వాడితే ఏంటంటే ఎక్కువగా జబ్బుల్ని కూడా అరికట్టవచ్చు. స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ కూడా పౌల్ట్రీలో ఎంతో ప్రధానంగా పేర్కొనవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఎక్కువగా గనక కేజీలో గనక ఎక్కువ ఓవర్ క్రౌడింగ్ చేసామనుకోండి, దానివల్ల కూడా వాటికి పక్షులు స్ట్రెస్గా ఫీల్ అవుతాయి. తర్వాత టెంపరేచర్ కూడా ఎక్కువగా ఉంటే ముఖ్యంగా వేసవిలో ఫాగర్స్ అవి పెట్టాలి. స్ప్రింక్లర్స్, ఫాగర్స్ పెట్టినట్లయితే టెంపరేచర్ని తగ్గించవచ్చు. ఆ విధంగా స్ట్రెస్ని కూడా మనం తగ్గించవచ్చు. అంతేకాకుండా గాలి వెలుతురు ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ధారాళంగా ఉండాలి.
ఆ తర్వాత బ్యాలెన్స్ డైట్స్ కూడా వీటికి ప్రధానం అన్నమాట. బ్యాలెన్స్ డైట్స్, వాటర్ మేనేజ్మెంట్ కూడా ప్రధానమే. అంటే విటమిన్స్, బి కాంప్లెక్స్, రకరకాల మిక్స్చర్స్ ఇప్పుడు వస్తున్నాయి మనకి. Premix, wet mix, Vesmin, calcium, D C P, methionine, lysine అంటే అమైనో యాసిడ్స్, ఇవన్నీ కలిపిన మిక్స్చర్స్ కూడా మనము కోళ్ళ దాణాలో ఇచ్చేసినట్లయితే వాటికి ఏంటంటే న్యాచురల్గానే రెసిస్టెన్స్ పెరుగుతుంది, రోగనిరోధక శక్తి పెరిగి వాటికి జబ్బులు రాకుండా అరికట్టవచ్చు. సమ్మర్లో ముఖ్యంగా vitamin C supplements, electrolyte therapy కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత బయోసెక్యూరిటీ మెజర్స్ గురించి వచ్చినట్లయితే మనము కోళ్ల ఫారాల్లో ఎవరైనా మనకి కొత్త వ్యక్తులు వస్తున్నట్లయితే ముఖ్యంగా వాళ్ళకేంటంటే మనం ఫుట్ బాతులు పెట్టుకోవాలి. అప్పుడే మనం ఏంటంటే చాలా వరకు జబ్బుల్ని అరికడుతుంటాం. అంతేకాకుండా చుట్టుపక్కల ఉండే ప్రదేశాలు, పరిసరాలు, పాత్రలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడూ క్లీన్ చేసుకుంటూ ఎప్పుడూ పరిశుభ్రంగా వాటిని రకరకాలుగా డిస్ఇన్ఫెక్టెంట్స్ తోటి వాటిని శుభ్రపరచుకుంటూ వాటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మనము ఇప్పుడు H two O two, formalin, sodium hypochlorite రకరకాల డిస్ఇన్ఫెక్టెంట్స్ వాడి మనము కోళ్ల ఫారాలని కూడా శుభ్రపరచుకుంటున్నాం. అంతేకాకుండా ఫ్యూమిగేషన్ కూడా నెల నెలా కూడా తప్పనిసరిగా చేయించుకుంటూ ఉంటున్నాం. టిక్ కంట్రోల్ కూడా చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. దానికి ఏంటంటే మనము ఇందాక చెప్పుకున్నట్లు రకరకాల కీటకనాశనలు వాడి టిక్ని కంట్రోల్ చేస్తున్నాము. అంతేకాకుండా culling of sick and dead birds అంటే ఏంటంటే ఏదైతే రోగాలు వచ్చిన పక్షులు లేదా చనిపోయిన బర్డ్స్ని కూడా జాగ్రత్తగా పూడ్చటం లేదా కాల్చటం చేసి జాగ్రత్తగా, అంటే అనారోగ్యంగా ఉండే పక్షులనేమో దూరంగా ఉంచాలి, ఆరోగ్యంగా ఉండే పక్షులకి దూరంగా ఉంచటం. చనిపోయిన పక్షులైతే కనుక వాటిని మనం జాగ్రత్తగా పూడ్చటం లేదా సున్నము లేదా ఉప్పు అలాంటివి వేసేసి పూడ్చటం లేదా కాల్చటం కూడా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత క్లీనింగ్ అండ్ డిస్ఇన్ఫెక్టెంట్స్కి వస్తే ఈ మధ్యకాలంలో మనకి మార్కెట్లో సేఫ్ గార్డు, టూ ఫర్ ఆల్, విర్కానెస్ రకరకాలవి మనకి దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం వాడి చక్కగా రకరకాల జబ్బులు రాకుండా మనము బ్యాక్టీరియల్, ఫంగల్, వైరల్ జబ్బులు రాకుండా మనము అరికట్టుకోవచ్చు. కోళ్ల ఫారాలు కూడా విజయవంతంగా నిర్వహించుకొని మనము లాభసాటిగా మార్చుకోవచ్చు. అలాగే పెరటి కోళ్లలో కూడా మనం ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్లు గవర్నమెంట్ వారు మనకి ఫౌల్ పాక్స్ మరియు ఆర్డీకే, ఆర్డిఎఫ్ వ్యాక్సిన్స్ కూడా అందజేస్తున్నారు. కాబట్టి అటువంటివి కూడా మనం ఏంటంటే వాటికి చక్కగా టీకాలు వేయించుకొని పెరటి కోళ్ళని కూడా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మనకేంటంటే మునగాకు, వేపాకు ఇటువంటివి కూడా మనము కాక్సిడియోస్టాట్స్, యాంటీ కాక్సిడియోస్టాట్స్గా వాడుతున్నారు. బొప్పాయి నుంచి వచ్చే లేటెక్స్ లాంటివి కూడా దాణాల్లో కలిపి కూడా న్యాచురల్ హెర్బ్స్ కూడా వాడి మనము రోగనిరోధక శక్తి పక్షుల్లో పెంచి ఆ కోళ్లల్లో మరణాలని సంభవించకుండా కూడా ఆపి లాభసాటిగా మార్చుకుంటున్నాం. ఈ విధమైన అన్నీ కూడా ఇటువంటి ప్రాక్టీసెస్ అన్నీ విని కొంచెం ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.